హాయ్ అండి, రదరు హియర్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చాలా చాలా స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే మనందరికీ బాగా తెలిసిన మన పెళ్ళిండల్లో, పూజలలో, చివరికి కెంటలి బడ్డీలో కనిపించే ఒక ఆకు గురించి. అదే తమలపాకు. అరే, తమలపాకు గురించా? ఇదేం పెద్ద టాపిక్ అనుకుంటున్నారా? ఆగండి ఆగండి. మీరనుకుంటున్నట్టు ఇది కేవలంలో వేసుకునే ఆకు మాత్రమే కాదు. ఇది ఒక సూపర్ హెర్బ్. నిజానికి తమలపాకు అనేది పిప్పలి కుళ్ళకి చెందిన ఒక అద్భుతమైన డిస్టెడ్ మొక్క. ఆయుర్వేదంలో దీనికి ఒక స్పెషల్ ప్లేస్ ఉంది. మన పెద్దవాళ్ళు ప్రతి భోజనం తర్వాత తమలపాకు ఎందుకు నమిలేవారో తెలుసా? దాని వెనుక ఒక పెద్ద సైన్స్ ఉంది. అవును, మీరు విన్నది నిజమే. ఈ చిన్న ఆకులో మన ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. మనం దీన్ని కేవలం ఒక సాంప్రదాయ చిహ్నంగా చూస్తాం, కానీ ఇది అంతకు మించి. దీన్ని ఒక శక్తివంతమైన ఔషధంగా ఆయుర్వేదం ఎప్పటి నుంచో గుర్తిస్తోంది. మన జీర్ణ వ్యవస్థ నుండి గుండె ఆరోగ్యం వరకు, చివరికి క్యాన్సర్ నివారణకు కూడా ఈ ఆకు సహాయపడుతుందని మీకు తెలుసా? నాకైతే మొదట తెలిసినప్పుడు మైండ్ బ్లాక్ అయ్యింది. అరే, ఇంత సింపుల్ గా దొరికే ఆకులో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయా అని ఆశ్చర్యపోయాను. సో ఈరోజు వీడియోలో మన తమలపాకు యొక్క అద్భుతమైన ప్రయోజనాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. దీన్ని ఎలా వాడాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూశాక మీరు తమలపాకుని చూసే దృష్టికోణమే మారిపోతుంది. దీన్ని కేవలం పాన్లోనే కాదు, మీ డైలీ లైఫ్లో ఒక హెల్త్ సప్లిమెంట్ లా ఎలా వాడుకోవచ్చో తెలుసుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం? Let's get started. మన ఆరోగ్య ప్రయాణంలో ఈ పచ్చని ఆకు చేసే మ్యాజిక్ ఏంటో చూసేద్దాం. భోజనం చేశాక కడుపు బరువుగా అనిపిస్తుందా? అయితే ఆకు మీ బెస్ట్ ఫ్రెండ్. తమలపాకు నమలడం వల్ల జీర్ణరసాలు బాగా ఉత్పత్తి అయి ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? తమలపాకులో ఉండే సహజ నూనెలు ఈ సమస్యలన్నింటికీ ఒక అద్భుతమైన సహజ పరిష్కారాన్ని అందిస్తాయి. నోటి దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నారా? తమలపాకు ఒక నేచురల్ మౌత్ ఫ్రెషనర్. ఇది నోటిలోని హానికర బ్యాక్టీరియాని నాశనం చేసి చిగుళ్ళ ఇన్ఫెక్షన్ ని కూడా నివారిస్తుంది. మన గుండె చాలా విలువైంది కదా. తమలపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ తో పోరాడి మన గుండెను ఆరోగ్యంగా, పదిలంగా కాపాడతాయి. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్న నిజం. తమలపాకులో యాంటీ క్యాన్సర్ గుణాలు ఉన్నాయని పరిశోధనలు చెబుతున్నాయి. ముఖ్యంగా నోరు, పేగు క్యాన్సర్లను నివారించే శక్తి దీనికుంది. చిన్న చిన్న గాయాలు, పుండ్లు అయ్యాయా? తమలపాకు రసాన్ని గాయంపై రాస్తే అది యాంటీసెప్టిక్ లా పనిచేసి గాయం త్వరగా మానడానికి, ఇన్ఫెక్షన్ రాకుండా చూడటానికి సహాయపడుతుంది.
మన శరీరంలో పేరుకుపోయిన విపదార్థాలను బయటకు పంపడంలో తమలపాకు ఒక క్లెన్సింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది. ఇది మనల్ని లోపలి నుండి శుభ్రం చేసి రిగ్రెష్ చేస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఒక సాధారణ తమలపాకులో ఎన్ని అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయో. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. నేను చెప్పింది కేవలం తమలపాకును నమలడం గురించి మాత్రమే. పాన్లో వాడే సున్నం, పొగాకు, వక్కలు, తీపి పదార్థాలు కలిపి వాడితే ఈ ఆరోగ్య ప్రయోజనాలు రావు, పైగా హానికరం. కాబట్టి కేవలం ఆకును మాత్రమే నమలాలి. అలాగే డియాబెటిస్ ఉన్నవారు దీనిని వాడే ముందు ఖచ్చితంగా మీ డాక్టర్ సలహా తీసుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది రక్తంలో చక్కెర స్థాయిలను ప్రభావితం చేయవచ్చు. సో ఇకపై తమలపాకుని కేవలం పూజ వస్తువుగానో పాన్లో వేసే ఆకుగానో చూడకండి. దీన్ని ఒక చౌకగా సులభంగా లభించే ఒక అద్భుతమైన ఔషధంగా చూడండి. మన పూర్వీకులు మనకు అందించిన ఈ జిపానం వెనుక ఎంత సైన్స్ ఉందో అర్థం చేసుకోండి. ప్రతి భోజనం తర్వాత ఒక తమలపాకును నమిలి తినడం అలవాటు చేసుకుంటే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళమవుతాం. చిన్న అలవాటే కదా అని తీసిపారేయకండి. ఇలాంటి చిన్న చిన్న మార్పులే మన జీవితంలో పెద్ద పాజిటివ్ ఇంపాక్ట్ ని చూపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందని, ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీకు తెలిసిన తమలపాకు యొక్క ఇతర ప్రయోజనాలు ఏమైనా ఉంటే కింద కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి, అందరికీ తెలుస్తుంది. ఈ వీడియోని మీ ఫ్యామిలీతో షేర్ చేసుకో చేసుకో వాళ్ళకి కూడా ఈ హెల్త్ సీక్రెట్ ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye.